మూడే.
చూడండి.
హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటే నేను బాగుంటాను, ఇంకా అందరు బాగుంటారు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే, మీకు టెంక పండగ అంటే ఏంటో తెలుసా? టెంక పండగ మీలో ఎంతమందికి తెలుసో, తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. మా గిరిజన ఆచారాలు చాలా బాగుంటాయి. అయితే ఇది చాలా కాలం నుంచి, అంటే long years back, పుట్టుపూర్వం నుంచి మా పూర్వీకులు, పెద్దలు అందరూ పాటించుకొని వస్తున్న ఆచారం కనుక నేను మా ఆచారాలు ఏంటి అవన్నీ మీకు తెలియజేసే చిన్న ప్రయత్నం నాది. మన భవిష్యత్ తరాల్లోన ఎటువంటి పండగలు ఉంటాయో ఉండవో ఇంకా తెలియదు మనకి, కాబట్టి ఈ పండగలు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. అయితే ఈ టెంక పండగ విషయానికి వస్తే ఫ్రెండ్స్, అది రేపు జరుపుకుంటారు. దానికి ముందు రోజు రాత్రిన గుమ్మం గొర్రె అనే కార్యక్రమం ఒకటి చేసుకుంటారు. ఆ గుమ్మం గొర్రె కార్యక్రమం ఎలా ఉంటుంది, ఏంటి అనేది నేను మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. నన్ను ఫాలో అవ్వండి. కొందరు పెద్దలకి అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ నైట్ పూట అందరు ఉండి ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు ఈ కోడిపిల్ల పట్టుకున్నారు, దీనికి గల కారణం ఏంటి?
గుమ్మం గురి అనేది చేస్తున్నాం పండుగ. దాని యొక్క పూజలు చేసి కోడి పిల్లని, మేకని బలిచ్చాం.
చెప్పండి సార్, ఈ పండగ దేని గురించి చేసుకుంటారు? ఏ పండగ ముందు ఇది చేసుకుంటారు చెప్తారా?
మాకంటే చిన్నవాళ్ళు, మాకంటే తెలీదు. పెద్దవాళ్ళు ఉన్నారు అటు వైపు, వాళ్ళకి వెళ్ళి అడగండి, వాళ్ళు చెప్తారు. వెళ్ళండి.
ఓకే, మనకి వీళ్ళంటే ఇప్పుడు జనరేషన్ కాబట్టి వీళ్ళకి ఏం తెలియదంట. మనం పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఈ పండగ యొక్క విశేషం ఏంటి, అవి ఒక పరిస్థితి ఏంటి తెలుసుకుందాము. రండి, పెద్దల దగ్గరికి వెళ్దాం.
కోడిగుడ్డుకాయ కాలుస్తున్నాము దేవుడికి ముందుగా ఏటంత నైవేద్యం.
ముండం లేకుండా పడుకుంటున్న మేక తలకాయ. అది అక్కడ చూపించు ఒకసారి వీడియో కూడా. అక్కడ.
పులుసు కారిపోతుంది.
అదే మాట్లాడిన చుట్ట మనిషి.
లైట్ తీసుకో.
ఇదిగోండి ఫ్రెండ్స్, రేపటి పండగ కోసము ఈరోజు గుమ్మం గొర్రెకి బలిస్తారనమాట. అందుకు ఈ గుమ్మం గొర్రె పండగ చేసుకుంటారు. రేపు అసలైన పండుగ ఉంటుంది, అదే టెంక పండుగ. ఈ సంవత్సరంలోని లాస్ట్ పండుగని చెప్తుంటారు మా గిరిజనులు. ఇది అప్పటి నుంచి వస్తున్న ఆచారం కనుక మా వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ డే అయితే వచ్చేసింది చూడండి. ఈరోజు ఏం చేస్తారా ఏం చేస్తారని ఆలోచిస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మా జాకరమ్మ ఉంది కదా చూడండి, మధ్యన ఆ జాకరమ్మ మధ్యలో కూర్చొని అందరు భోజనం చేస్తారు. ప్రతి ఒక్కరూ ప్రసాదం తీసుకొని తింటుంటారు. అయితే మనకు రాత్రి వేశారు కదా, ఆ టైప్లోన మార్నింగ్ కూడా ఒక మేకపోతు కానీ ఏమిటో తీసుకొని వాళ్ళు వండుకొని ఇలా అందరి సమక్షంలో భోజనం చేసి దానం చేస్తుంటారు. ఫ్రెండ్స్, ఇది ఈ అప్పటి నుంచి వస్తున్న ఆచారం కనుక పాటిస్తున్నారు. అయితే ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు జాకరమ్మ ముందల ఇలా భోజనం చేస్తే మనకు పంటలు అనేవి బాగా పండుతాయని నమ్మకం. ఇక్కడ చాలా హుషారుగా కనిపిస్తున్న ఇతన్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అయితే గురుగారు, ఈ పండగ యొక్క ప్రత్యేకత ఏంటి చెప్తారా మాకు వివరంగా?
ఈ పండగ చాలా ప్రత్యేకత ఉందండి. ఈ పండగ మొత్తం చెప్పాలంటే టైం పడుద్ది, కాకపోతే సింపుల్గా ఒక రెండు ముక్కలు చెప్తాను.
Okay okay.
ఇప్పుడు నారుమడి దగ్గర విత్తనాలు వేసే ముందు ఈ పండగ చేసుకుంటామండి. ఈ పండగ చేసిన తర్వాత నారుమడికి విత్తనాలు వేస్తాము.
ఓకే.
దాని తర్వాత సంప్రదాయ ప్రకారం జాకరం దగ్గర అనేక విధాలుగా చేసి మొత్తం ఇలా పండగ చేసుకుంటాం. ఇది మా సంస్కృతి సంప్రదాయం, మా ఏజెన్సీ గిరిజనులు.
ఓకే ఓకే, thank you అండి, thank you. ఇంకా మరి కొందరికి అడిగి తెలుసుకుందామా? తాతయ్య, ఇది ఏం పండగ?
టెంక పండుగ. అన్ని పండుగలు చేసిన తర్వాత ఇది లాస్ట్ పండుగ.
లాస్ట్ పండుగ చేస్తారా? ఈ పండగ ఎందుకు చేస్తారు?
అప్పుడు టెంకలు తింటారు.
ఈ పండగ చేసిన తర్వాత టెంకలు తింటారా? అర్థం కాలేదు.
టెంక గుర్జు.
టెంక గుర్జు తినడానికి ఈ పండుగ చేస్తారా?
ఫస్ట్ కొండెం పండుగ, దాని తర్వాత కంది పండుగ, తర్వాత ఇప్ప కొత్త, ఇప్ప కొత్త తర్వాత ఇది లాస్ట్ పండుగ.
ఇది లాస్ట్ పండుగ. ఈ పండుగ వేసిన తర్వాత విత్తనాలు వేస్తారని చాలా మంది అంటుండ్రు.
విత్తనాలే వేస్తారు.
ఈ పండుగ చేయకుండా వేయరనమాట. ఆహా, సరే అండి తాతయ్య గారు.
ఇది లాస్ట్ కదా.
చాలా మంచి విషయం చెప్పారు. అవునండి. ఇప్పుడు ఏం పండుగ చేసుకుంటున్నారు ఏంటి?
టెంక పండుగ.
అయితే ఈ టెంక పండుగ రోజున ఏం చేస్తారు?
పెద్ద మేక చేస్తారు.
పెద్ద మేక చేస్తారా? ఆహా. మేక నైట్ చేస్తారు కదా.
రెండు మేకలు కదా.
చూడండి ఫ్రెండ్స్, చాలా చలాగ్గా ఆన్సర్ చెప్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇలా జరుపుకుంటారు. అయితే గిరిజన పండుగలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి పండుగలు ఉన్నవని తెలుసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Vanavasi Prem. Thanks for watching.